మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి మా గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోసేదని ఎవరు అనుకోలేదు ఇప్పుడు పై నుంచి తోస్తున్నట్టే ఉంది ఇది డెవలప్మెంట్ కాదు సార్ కింద నుంచి పైకింత డెవలప్మెంట్ సార్ పై నుంచి కిందకి వస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్ ఎంతమంది కుటుంబాలని మేమున్నాము మీకు మీకు టెన్షన్ పడాల్సిన అవసరం మీరు బాధపడకండి సార్ వాళ్ళు అందరు ఉన్నారు దిల్ టేక్ కేర్ మా జోన్కి వచ్చి చూడండి ఒకసారి మీరు అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో మళ్ళీకి మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి మా గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్ లో సార్ మేము ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోసెనుకోలేదు ఇప్పుడు పై నుంచి తోస్తున్నట్టే ఉంది సార్ ఇది డెవలప్మెంట్ కాదు సార్ కింద నుంచి పైకింత డెవలప్మెంట్ సార్ పైనుంచి కిందకి తోస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్ ఎంతమంది కుటుంబాల్ని మేమున్నాము మీకు మీకు టెన్షన్ పడాల్సిన అవసరం మీరు బాధపడకండి సార్ వాళ్ళు ఉన్నారు దిల్ టేక్ కేర్